Medak జిల్లా అల్లాదుర్గం మండలం చిల్వేరు గ్రామ శివార్లో తమ్మపల్లి ప్రభాకర్ అనే వ్యక్తి అనుమానాస్పద స్థితిలో మృతి చెందాడు. జాతీయ రహదారి నూట అరవై ఒకటవ సిబ్బంది విధుల్లో భాగంగా వెళ్తుండగా చిల్వేరు గ్రామంలోని టీటీడీ కళ్యాణ మండపం వద్ద రోడ్డు డివైడర్పై ఓ వ్యక్తి పడి ఉండటాన్ని గమనించి దగ్గరకు వెళ్లి చూడగా అప్పటికే ఆ వ్యక్తి చనిపోయి ఉండటంతో హైవే సిబ్బంది పోలీసులకు సమాచారం అందించారు. విషయం తెలుసుకున్న పోలీసులు గ్రామస్తులు సంఘటన స్థలానికి వెళ్లి చూడగా మరణించిన వ్యక్తి అదే గ్రామానికి చెందిన తమ్మపల్లి ప్రభాకర్ గా గుర్తించి కుటుంబ సభ్యులకు సమాచారం తెలపడంతో సంఘటన స్థలానికి చేరుకుని కుటుంబ సభ్యులు బోరున విలపించారు.
చేసి చేసి వడ్డీట్లో చేసి
మరి ఛార్జింగ్ పెట్టుకుని ఫోన్ చేయమని నంబర్ లేదు, ఎవరికి తెలియదు.
అన్నం ఉన్నది నైటే.
అదే డాబాలో నైట్ పని చేసి తెచ్చుకుని ఉండొచ్చు.
చేలు మొత్తం నీలిపోయినా.